Hello guys, welcome to my channel. నేను మీ సందీప్. Pushpa 2 movie వరల్డ్ వైడ్గా December 5th మనకి ఈ movie అయితే రిలీజ్ అవబోతుంది. మరి pushpa 2 movie ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇండియాలో ఇప్పటి వరకు హయ్యెస్ట్ గ్రాసర్గా దంగల్ 2000 కోట్లు కలెక్ట్ చేసింది. మరి ఈ దంగల్ మూవీని pushpa 2 movie బీట్ చేయగలుగుద్దా? Pushpa 2 మూవీకి ఉన్న క్రేజ్ ఇప్పటి వరకు ఇండియాలో దంగల్, బాహుబలి, కేజీఎఫ్, ట్రిపుల్ ఆర్ ఈ మూవీస్ ఎంత కలెక్ట్ చేశాయి? ఈ మూవీస్ని బీట్ చేసి pushpa 2 movie ఈ కలెక్షన్స్ని బీట్ చేయగలుగుద్దా లేదా? ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలిసేసుకుందాం.
International.
Pushpa 2 pre release బిజినెసే మనకి 1085 crores జరిగింది. అంటే only pre release business, cinema థియేటర్లోకి రాకముందే 1085 crores ఈ మూవీకి ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందంటే ఈ మూవీకి ఎంత క్రేజ్ ఉందో మనకి ఈ ప్రీ రిలీజ్ బిజినెసే చెప్తుంది. ఇక ట్రిపుల్ ఆర్ movie 10,200 స్క్రీన్స్లో రిలీజ్ అయ్యి ఆ movie 1300 కోట్లు కలెక్ట్ చేసింది. కానీ ఇప్పుడు pushpa 2 movie 11,500 థియేటర్లో రిలీజ్ అవుతుంది. మరి 11,500 థియేటర్లో రిలీజ్ అవుతున్న ఈ movie కేవలం ప్రీ రిలీజ్ బిజినెస్ తోటే దా సినిమా హైప్, సినిమా రేంజ్ ఏందో మనకు చూపించింది. అంటే అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ movie రిలీజ్ అవుతుందంటే ఇప్పుడున్న టికెట్ ప్రైజులు కానీ, థియేటర్ కానీ, ఆడియన్స్ చూసేవాళ్ళు కానీ చాలా ఎక్కువ అయిపోయారు. కాబట్టి ఇప్పుడు ట్రిపుల్ ఆర్ మూవీతో కంపేర్ చేస్తే ఈజీగా ట్రిపుల్ ఆర్ movie 1300 కోట్లు 1 వీక్లో క్రాస్ చేయగల సత్తా మనకి pushpa 2 మూవీకి ఉంది. Pushpa 1 movie మనకి December 17, 2021లో రిలీజ్ అయింది. యాక్చువల్లీ అప్పుడు ఆ మూవీని పాన్ ఇండియాగా రిలీజ్ చేయాలనుకోలేదు. జస్ట్ రాజమౌళి చెప్పిన ఒకే ఒక మాటకి సుకుమార్ కట్టుబడి ఈ movie పాన్ ఇండియాగా రిలీజ్ చేస్తే పాన్ ఇండియా అవుద్ది, లోకల్గా రిలీజ్ చేస్తే లోకల్గా అవుద్దని రాజమౌళి చెప్పిన మాటకి సుకుమార్ ఏదో రిలీజ్ చేయాలి పాన్ ఇండియాగా అని ఆ మూవీని హిందీలో అట్లా రిలీజ్ చేశారు. ప్రమోషన్స్ చేయలేదు, ఏమీ చేయలేదు. జస్ట్ రిలీజ్ అయిన ఒక 2-3 డేస్ మన తెలుగులో ఒక మిక్స్డ్ టాక్ వచ్చింది. యావరేజ్ అన్నారు, ఆ క్యారెక్టర్ ఒక్కటే అయిపోయింది ఇంకేం లేదు అని చాలా అన్నారు. కానీ 2-3 డేస్ తర్వాత హిందీ మార్కెట్ మెల్లమెల్లగా పుంజుకొని ఓన్లీ ఒక్క హిందీలో ఈ movie 108 crores collect చేసింది. సో ఓవరాల్గా ఈ movie 350 కోట్లు కలెక్ట్ చేసి ఒక కొత్త ట్రెండ్ని 2021 December 17th వచ్చిన సునామీ ఇప్పటికీ ఆ మూవీలో ఉన్న డైలాగ్స్ కానీ, ఆ మూవీలో ఉన్న స్టెప్స్ కానీ, పెద్ద పెద్ద celebrities, cricketers, football cricketers, kabaddi cricketers ప్రతి ఒక్కరూ ఆ డైలాగ్ని కానీ ఆ స్టెప్ని కానీ ఇప్పటికీ ఇమిటేట్ చేస్తున్నారంటే పుష్ప ఆ క్యారెక్టర్ అంటే సుకుమార్ క్రియేట్ చేసిన ఆ డైనమిక్ క్యారెక్టర్ ఎంత ఇంపాక్ట్ చూపిందో మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఇన్ఫ్యాక్ట్ 69 సంవత్సరాల తర్వాత ఒక తెలుగు హీరోకి ఇండియన్ నేషనల్ ఫిల్మ్ అవార్డు వచ్చిందంటే అర్థం చేసుకోండి ఆ క్యారెక్టర్ ఎంత ఇంపాక్ట్ చేసిందనేది. ఇక KGF movie and Pushpa movie almost రెండు మూవీస్లో క్యారెక్టర్స్ చాలా సిమిలర్గా ఉంటాయి. మరి కేజీఎఫ్ movie ఆ టైంలో ఎంత కలెక్ట్ చేసింది? కేజీఎఫ్ movie కూడా సేమ్ పుష్ప పార్ట్ 1 ఏ విధంగా వచ్చిందో అదే విధంగా అంచనాలు లేకుండా వచ్చి ఒక ట్రెండ్ సృష్టించింది. హిందీలో 44 కోట్లు కలెక్ట్ చేసింది కేజీఎఫ్ పార్ట్ 1. అదే పుష్ప పార్ట్ 1 హిందీలో 108 క్రోర్స్ కలెక్ట్ చేసింది. ఇక కేజీఎఫ్ పార్ట్ 1 ఉన్న క్రేజ్తో కేజీఎఫ్ పార్ట్ 2 1250 కోట్లు కలెక్ట్ చేసింది. మరి హిందీలో పార్ట్ 1 40 కోట్లు కలెక్ట్ చేసిన movie పార్ట్ 2 1250 కోట్లు కలెక్ట్ చేసింది. మరి పుష్ప హిందీలో 108 కోట్లు కలెక్ట్ చేసిన movie ఇప్పుడు పార్ట్ 2 ఎంత కలెక్ట్ చేయబోతుంది? అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న థియేటర్స్, ఇప్పుడున్న రేట్లు ఇంకా పెరిగినాయి కాబట్టి కలెక్షన్ అనేది ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అంటే ఈజీగా ట్రిపుల్ ఆర్ అండ్ కేజీఎఫ్ మూవీని ఇట్టే దాటే సత్తా మన ట్రిపుల్ ఆర్ pushpa 2 మూవీకి అయితే క్లియర్గా కనబడుతుంది. ఇక బాహుబలి పుష్ప రెండు వేరు, రెండింటిని కంపేర్ చేయడానికి లేదు. కాకపోతే బాహుబలి మనకి పార్ట్ 2 1800 కోట్లు కలెక్ట్ చేసి ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో తెలుగు సినిమా స్థాయిని పెంచి తెలుగు సినిమా స్థాయిని ఒక రేంజ్లోకి తీసుకెళ్ళిన సినిమా. అదే బాహుబలి సినిమా కనుక ఇప్పుడు ఈ టైంలో వచ్చుంటే 1800 కోట్లు కాదు 3000 కోట్లు ఈజీగా కలెక్ట్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు థియేటర్స్ పెరుగుతాయి, రేట్లు పెరిగినాయి కాబట్టి ఇంకా మనకి కలెక్షన్ అనేది ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు మనకి ఈ movie పుష్ప movie కూడా మనకి ఆ స్థాయిని అందుకునే ఒక క్రేజ్ మనం ఈ movie క్లియర్గా చూడొచ్చు. ఎందుకంటే మనకి పార్ట్ 1 350 కోట్లు కలెక్ట్ చేసి పార్ట్ 2 ప్రీ రిలీజ్ బిజినెస్ 1000 కోట్లు చేసిందంటే ఈ మూవీకి కనుక మనకి హిట్ టాక్ వస్తే, బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఈజీగా బాహుబలి ఆ టైంలో బాహుబలి కలెక్ట్ చేసిన 1800 కోట్లు, ఇప్పుడు బాహుబలి వస్తే 3000 కోట్లు పక్కా. ఆ టైంలో కలెక్ట్ చేసిన ఆ 1800 కోట్లని ఇప్పుడు pushpa 2 movie ఈజీగా క్రాస్ చేయగలిగే సత్తా ఉంటుంది అనమాట. అండ్ ఇంకా దంగల్ movie 2000 కోట్లు కలెక్ట్ చేసింది. కానీ దంగల్ movie కలెక్ట్ చేసిన 2000 కోట్లు ఇండియాలో కాదు, ఓన్లీ ఒక చైనాలోనే ఈ movie 1300 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే చైనా దంగల్ మూవీలో హై ఎలివేషన్స్ ఉండవు, హై క్యారెక్టర్స్ ఉండవు, జస్ట్ సింపుల్ ఒక ఫాదర్ అండ్ డాటర్స్ మధ్యలో ఉండే ఎమోషనల్ బాండింగ్. బట్ అది కుంఫు గేమ్ పరంగా ఉంటుంది కాబట్టి అది చైనా ఆడియన్స్కి బాగా రీచ్ అయింది. అండ్ ఒక్క చైనా ఆడియన్స్కి రీచ్ అయినందుకే ఆ movie చైనాలోనే 1300 కోట్లు కలెక్ట్ చేసిందంటే if in case Pushpa movie max అక్కడ అంత వర్కౌట్ కాకపోవచ్చు, బట్ కర్మగాలి pushpa movie పార్ట్ 2 కనుక అక్కడ రీచ్ అయ్యిందే అనుకో, we can't imagine Pushpa movie ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది. ఇప్పటికీ ఓన్లీ pushpa 2 మూవీకి ఉన్న క్రేజ్ దృష్ట్యా దంగల్ని ఈజీగా టచ్ చేసే క్యాలిబర్ ఉన్న సినిమా. 2000 కోట్ని చైనాలో ఆడినా ఆడకున్నా మిగతా ఓవర్సీస్ ఇవన్నీ కలుపుకొని దంగల్ మూవీని టచ్ చేసే క్యాలిబర్ ఉన్న సినిమా pushpa 2 movie. బట్ ఒకవేళ చైనా ఆడియన్స్ కనుక రిసీవ్ చేసుకుంటే ఇక హిందీ తాతలు ముత్తాతలు ఎవ్వడు దిగి వచ్చినా కూడా తెలుగు సినిమా క్రియేట్ చేసిన ఇండస్ట్రియల్ రికార్డ్స్ని తిరగరాయలేరు. మళ్ళీ నాకు తెలిసి ఒక బాహుబలి, సారీ మళ్ళీ రాజమౌళి వల్లే రికార్డ్ని క్రియేట్ చేయగల సత్తా ఉన్న మన డైరెక్టర్. సో ఓవరాల్గా ఏంటంటే pushpa 2 movie మనకి ఫస్ట్ నుంచి కూడా pushpa పార్ట్ 1 హిట్ అయిన కాడి నుంచి కూడా pushpa 2 బజ్ అనేది పెరుగుతూనే ఉంది. రీసెంట్గా వచ్చిన ట్రైలర్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా హైప్ని క్రియేట్ చేసింది. ఇప్పుడు December 5th, December 2021 17th December సృష్టించిన సునామీ మళ్ళీ థియేటర్లోకి December 5th ఆ సునామీ అయితే రాబోతుంది. ఈసారి మరి ఈ సునామీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో కింద అయితే కామెంట్ చేసేయండి. నాకు తెలిసి ఖచ్చితంగా దంగల్ని బీట్ చేసే క్యాలిబర్ ఉన్న సినిమా అయితే నేనైతే నమ్ముతున్నా. సరే మరి మీరు ఎంత కలెక్ట్ చేస్తా అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇక December 5th మనకైతే రిజల్ట్ అయితే రాబోతుంది. సో movie చూశాక మనం ఇంకా డీటెయిల్గా మాట్లాడేసుకుందాం. ఇప్పుడైతే నా ఒపీనియన్ ఖచ్చితంగా ఇండియాలో ఇంకొక ట్రెండ్ సెట్టర్ movie, ఇంకొక హైయెస్ట్ గ్రాసర్ మూవీగా ఈ movie అయితే ఉండబోతుంది. మరి మీరు ఈ pushpa 2 movie ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.